సాయిరామ్. నేను మీ ashok maharaj. సహజంగా మన జీవితంలో ముఖ్యమైనటువంటి పార్ట్ ఏదంటే వివాహ జీవితము. వివాహం అనేది మన జీవితంలో ముఖ్యమైనటువంటి one of the part one of the part. దీనికోసం సహజంగా ఏం జరుగుతుంది, పెద్దలు కుదిర్చిన వివాహం అంటే మనం వాళ్ళిద్దరి మధ్యన, వధువరులు ఇద్దరి మధ్యన పొంతను చూసి, జాతక పొంతను చూస్తాము. దాంట్లో పద్దెనిమిది పాయింట్ల కంటే ఎక్కువ ఉంటే ఓకే అంటారు. కొంతమంది ఆ పొంతను కూడా చూడరు. ఇంకా మనం వాళ్ళ ఇంటికి వెళ్తాము, వాళ్ళు మన ఇంటికి వస్తారు, డిస్కషన్స్ జరుగుతాయి, మనం వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తాము, వాళ్ళు మన గురించి ఎంక్వైరీ చేస్తారు, వెరిఫికేషన్ ఇవన్నీ జరిగి స్టేటస్ చూస్తాము, అది ఇచ్చి పుచ్చుకోవాలి, ఎన్నో ఉంటాయి ఇవన్నీ. ఇన్ని చేసి ఒక ఘనంగా వివాహం చేస్తాము. ఇంత జరిగేది దేనికోసము? ఒక మంచి పార్ట్నర్ మన జీవితంలో, మన లైఫ్లో ఉండాలి. అదేవిధంగా నన్ను అర్థం చేసుకొని నాతో పాటుగా కలహాల కాపురం లేకుండా హ్యాపీ లైఫ్ నడ గడపాలనే కదా. మరి ఇన్ని చేసినా కానీ సరే ఆరు నెలలకు, సంవత్సరానికో లేదా రెండు సంవత్సరాల లోపల కలహాల కాపురంగా మారిపోతుంది. అంటే గొడవలు పడుతూ ఇంక నసనసలు ఇంకా ఇంకా రకరకాలు చెప్పుకోవచ్చు. మరి ఎందుకు జరుగుతుంది ఇది అంటే, ఇప్పుడు ఇంత ప్రయత్నం కాకుండా ఇంకా ఏదో ఉంది అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది కదా, ఇంకేదో కారణాలు మా ఇద్దరి మధ్యన సెట్ కాకపోవడానికి అని. దాంట్లో కన్యా లగ్నం వారు ఏ రకంగా సమస్యలు ఉంటే, ఏ రకమైనటువంటి లగ్నంలో ఉన్న వారిని వివాహం చేసుకోవడం ద్వారా వీరికి సమస్యలు వస్తాయి. ఒకవేళ ఆ సమస్యలు వస్తే, ఆల్రెడీ వివాహం అయి ఉంటే ఏ రకమైన పూజలు చేయడం ద్వారా ఈ సమస్య అనేది తగ్గుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. కన్యా లగ్నం వారికి మకర లగ్నము లేదా మేష లగ్నము, ఈ రెండు లగ్నాల వారిలో ఎవరికిచ్చి వివాహం జరిగినా సరే వీళ్ళ మధ్యన కలహాల కాపురం ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళకి ఒకవేళ ఇప్పుడు మీరు కన్యా లగ్నం అనుకోండి, మీ భర్తదో లేదంటే మీరు ఒకవేళ భార్య అయితే, మీ మీరు భర్త అయితే మీ భార్యది మకర మేష ఈ రెండు లగ్నాల్లో ఉన్నదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఉన్నట్లయితే లేదు మీకు వివాహం కాలేదు, వివాహ ప్రయత్నాలు జరుగుతున్నాయి, అమ్మాయి జాతకం వచ్చింది, సింపుల్ మీ జాతకం పక్కన పెట్టుకొని అమ్మాయి జాతకం పక్కన పెట్టుకొని మీ లగ్నం ఏంది, అమ్మాయి లగ్నం ఏంది. ఒకవేళ మీది కన్యా లగ్నం అయి ఉంటే అమ్మాయిది మకర లగ్నం కాకుండా ఉండాలని చూసుకోండి, మేష లగ్నం కాకుండా ఉండాలని చూసుకోండి. ఉంటే అవాయిడ్ చేసేయండి, దానికన్నా మంచిది, అవాయిడ్ చేసేయడం మంచిది. ఒకవేళ వివాహం అయిపోయింది, కలహాల కాపురంలో ఉన్నారు, సమస్యలతో బాధపడుతున్నారు అనుకుంటే మీరు చేయాల్సినటువంటి ఒక మంచి పరిహార మార్గము అనంత పద్మనాభ స్వామిని పూజ చేయడం. అంటే శ్రీరంగంలో పద్మనాభ స్వామి ఉంటాడు కదా, పడుకొని ఉంటాడు ఇలా స్వామి ఉంటాడు కదా, ఆ పద్మనాభ స్వామి స్వరూపాన్ని అలాంటి క్షేత్రాలు ఎక్కడున్నా కానీ సరే, శ్రీరంగము ఇంకా చాలా ప్రదేశాల్లో కూడా ఆ శయన స్వరూపం అనేది మీకు ఉంటుంది. కాబట్టి అలా శయన రూపంలో ఉండేటువంటి విష్ణుమూర్తి యొక్క దేవాలయానికి ఒక బుధవారం రోజు మీ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి అక్కడే చిత్రపటాలు షాప్స్లో అమ్ముతూ ఉంటారు. ఒక చిత్రపటం ఒకటి కొనుక్కొని స్వామివారి యొక్క ఆ స్వరూపం సంబంధించిన చిత్రపటం ఒకటి తీసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి, అంటే ముందు ప్రదక్ష దర్శనం చేసుకుని ప్రదక్షిణ కాదు, ముందు ప్రదక్షిణ చేసి ఆ చిత్రపటం చేతిలో పెట్టుకొని దాని తర్వాత స్వామివారి దగ్గరికి దర్శనానికి వెళ్ళండి. ఒకవేళ మీకు అక్కడ అవకాశం ఉంటే ఈ చిత్రపటాన్ని స్వామివారి పాదాల దగ్గర పెట్టిమని చెప్పి అడగండి. అవకాశం లేకపోతే ఆ చిత్రపటాన్ని డైరెక్ట్గా స్వామివారి ముందర ఇలా చూపిస్తూ ఈ ఒక్క మాటే స్వామివారికి చెప్పుకోండి, తండ్రి నా ఇంటికి రా, నన్ను చల్లగా చూడు అని చెప్పి స్వామివారికి దర్శనం అలా చిత్రపటాన్ని స్వామివారి ముందర నిలబెట్టుకొని మీరు ఇంటికి తెచ్చేసుకోండి. ప్రతి బుధవారం రోజు ఆ స్వామివారిని పూజ చేయడము ప్రారంభించండి. ఇక్కడ వెంటనే మనకు వచ్చేటువంటి డౌట్స్ ఏంటంటే, ఎన్ని వారాలు చేయాలి స్వామి? వారాలతో సంబంధమే లేదు, మనం ఉన్నంతకాలము చేయాల్సిందే, దీంట్లో ఎక్కడా డౌట్ లేదు. అనంత పద్మనాభ స్వామిని మనం ఉన్నంత వరకు చేయాల్సింది. రంగనాథ స్వామి అంటారు, పద్మనాభ స్వామి, రకరకాల పేర్లు ఉన్నాయి. మీరు ఏ దేవాలయానికి వెళ్తారో ఆ స్వామి వారి యొక్క చిత్రపటం, ఆ నామం తీసుకోండి, చేస్తూ రావాల్సింది. ఎలా చేయాలి? మీకు ఇష్టం వచ్చినట్టు పూజ చేయండి. ఇలా చేయాలి అలా చేయలేదు, ఏ టైంలో చేయాలి, ఏ టైం అయినా పర్లేదు మీరు చేయండి. ఎనీ టైం ఏ ఎలా అయినా మీరు పూజ చేయండి. ఒక పది నిమిషాల పాటు అక్కడ దీపం వెలిగించి దండం పెట్టుకోవడం వరకే ఇంపార్టెంటు. దీంట్లో మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే, మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఒక ఒప్పందం అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఏంటంటే మనం ఎంతైనా గొడవ పడవచ్చు, మనకెంతైనా ఆ క్షణం వరకు ఎంతైనా జరగచ్చు. బుధవారం రోజు ఆ క్షణం వరకు మనం ఏమైనా జరగని కాక కానీ ఆ టైమింగ్ మీరు నిర్ణయించుకునే టైమింగ్ సాయంత్రం ఏడు అంటారా, ఉదయం ఆరు అంటారా, మీ ఇష్టం. ఎందుకంటే మన సంసార జీవితంలో ఉన్నాం కాబట్టి ఆ ఉదయం ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకా ఉద్యోగ పరిస్థితులు, పరుగు పరుగు జీవితాలు. సో ఈ టైమే ఆ టైం అని కాదు, మీకు అనుకూలంగా ఏ టైంకి వీలైతే ఆ టైం. ఈ టైమింగ్ వరకు ఈ యొక్క పది నిమిషాల వరకు మనం ఎంత గొడవ పడ్డా కానీ సరే, నా మీద నీకు కోపం ఉన్నా, నీకు నా మీద కోపం ఉన్నా కానీ సరే, మనం ఈ పది నిమిషాలు దీపారాధన చేయాలి అనేటువంటి ఒక ఒప్పందానికి తీసుకురండి. లేదు ఏదైనా ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, అది ఆ మధ్యలో ఆగింది, పర్లేదు. కానీ ఇంట్లో ఉంటే మాత్రం బుధవారం రోజు ఖచ్చితంగా చేసి తీరాలి, అవకాశం ఉన్నంత వరకు. మళ్ళీ డౌట్స్ వస్తుంది, స్వామి పీరియడ్స్ అయితే ఎట్టా, మేము ఊరికి వెళ్తే ఎట్టా, మాకు అంటు వస్తే ఎట్టా. ఇక్కడ భక్తి ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని అర్థం చేసుకోండి. ఇవన్నిటినీ పక్కన పెట్టండి. అలాంటి సందర్భంలో ఒకవేళ చేయలేకపోతే ఏం పర్లేదు, కానీ ఏ అవకాశం లేకపోయినా కూడా సాకులు ఎత్తుక్కొని చేయకపోతే మాత్రం దానికి మనం ఏం చేయలేం. కాబట్టి చేసి తీరాలి. ఇలా చేస్తూ రాగలిగితే ఆ స్వామివారి దయ వల్ల ఖచ్చితంగా మీ కలహాల కాపురంలో సమస్యలు తగ్గి మీ మధ్యన మంచి అండర్స్టాండింగ్ ఏర్పడి ఈగో ఎఫెక్ట్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, లేదంటే మాట పట్టింపులు, లేదంటే డామినేషన్ మెంటాలిటీ, ఇలా ఏదైనా కావచ్చు, అన్నిట్లోంచి కూడా మీరు బయటపడి మంచి పార్ట్నర్స్గా, మంచి భార్యాభర్తలుగా మంచి జీవితాన్ని అనుభవించగలుగుతారు. వీడియో మీకు అర్థమయ్యేటట్టు చెప్పానని భావిస్తున్నాను. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సాయిరామ్.